హలో అండి, welcome to our channel Jyothi Healthy Kitchen. ఈరోజు మన కిచెన్లో మనం చాలా టేస్టీగా, సింపుల్గా ఇంకా డిఫరెంట్ టేస్ట్తో పన్నీర్ బుర్జీ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఒక్కసారి ఈ ప్రాసెస్లో చేసి చూడండి. ముందుగా నేను స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ని పెట్టుకున్నాను. ఇందులోకి టూ స్పూన్స్ ఆయిల్ని వేసుకొని అలాగే రెండు లవంగాలు, అలాగే చిన్న దాల్చిన చెక్క ముక్కను కూడా వేసుకున్నాను. అలాగే ఒక అర స్పూన్ వరకు జీలకర్రని వేసుకొని ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి రెండు మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే రెండు పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. పచ్చిమిర్చి వచ్చేసి మీ స్పైస్కి తగ్గట్టు ఒక రెండు మూడు ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు. ఇవి ఈ విధంగా ఫ్రై అవ్వాలి. నేను ఇక్కడ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటున్నాను. అలాగే ఇందులోకి ఒక అర స్పూన్ వరకు పసుపును కూడా వేసుకుంటున్నాను. ఈ విధంగా ఈ ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసుకుంటున్నాను. అలాగే ఇందులోకి రెండు మీడియం సైజ్ టమాటాలను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా ఈ టమాటో అంతా మగ్గేంత వరకు మగ్గించుకుందాము. ఈ టమాటో మగ్గిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు శనగపిండిని వేసుకుంటున్నాను. ఇక్కడ ఈ శనగపిండి వేసుకోవటం వల్ల మనకి థిక్ కన్సిస్టెన్సీ ఇంకా మంచి గ్రేవీతో చాలా టేస్టీగా ఉంటుంది మన పన్నీర్ బుర్జీ కర్రీ అనేది. ఈ విధంగా ఈ శనగపిండిని కూడా లైట్గా ఈ ఆయిల్లో ఫ్రై చేసుకొని ఒక వన్ మినిట్ వరకు ఫ్రై చేసుకుందాము ఈ ముక్కలతో కలిసి ఫ్రై అయ్యేలాగా. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి టేస్ట్కి సరిపడినంత సాల్ట్, అలాగే మీ కారానికి తగినంత కారం. నేను ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ వరకు ధనియాలు ఇంకా జీలకర్ర పొడిని వేసుకున్నాను. మీరు ఇందులోకి కావాలంటే గరం మసాలాను కానీ పన్నీర్ మసాలాను కానీ వేసుకోవచ్చు. ఇలా మనం యాడ్ చేసుకున్న మసాలాను కూడా ఒక వన్ మినిట్ వరకు ఫ్రై చేసుకొని ఇందులోకి గ్రేవీకి సరిపడినంత వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక గ్లాసున్నర వరకు వాటర్ని వేసుకుంటున్నాను. మీరు గ్రేవీ కన్సిస్టెన్సీని బట్టి కొంచెం వాటర్ని అటు ఇటుగా అడ్జస్ట్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఈ వాటర్ అనేవి బాగా మరిగేంత వరకు ఒక రెండు నిమిషాల వరకు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించుకుందాము. ఇలా మరుగుతున్నప్పుడు ఇందులోకి మనం ముందుగానే చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి పన్నీర్ని వేసుకోవాలి. నేను ఇక్కడ చేత్తోనే చిన్న ముక్కలుగా మ్యాష్ చేసుకున్నాను. మీరు కావాలంటే గ్రేటర్తో అయినా సరే తురుముకోవచ్చు. ఈ విధంగా ఈ పన్నీర్ని కూడా వేసుకొని ఈ కర్రీలో బాగా కలిసేలాగా కలిపేస్తున్నాను.
ఎప్పుడు పన్నీర్తో ఒకే రకం కర్రీస్ కాకుండా ఇలా అప్పుడప్పుడు డిఫరెంట్గా ట్రై చేసి చూడండి. ఇంట్లో వాళ్ళందరూ మిమ్మల్ని తప్పక మెచ్చుకొని తీరుతారు, అంత టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీని మనం చపాతీతో కానీ, పుల్కాస్తో కానీ, బిర్యానీ కానీ, రైస్తో కానీ సర్వ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ప్రాసెస్లో ఒక్కసారి చేసి చూడండి, ఇంట్లో అందరికీ నచ్చుతుంది. ఈ టైంలో మనం సాల్ట్ని చెక్ చేసుకొని ఏమన్నా తక్కువైనట్టుంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేను వేసిన సాల్ట్ ఇంకా కారం అనేది పర్ఫెక్ట్గా సరిపోయింది. ఈ విధంగా కర్రీ అనేది దగ్గరికి పడుతున్నప్పుడు ఇందులోకి చివరిగా కరివేపాకు ఇంకా కొత్తిమీరని వేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, చాలా అంటే చాలా సింపుల్గా మనకి పన్నీర్ బుర్జీ కర్రీ అనేది రెడీ అయింది. ఈ ప్రాసెస్లో ఒక్కసారి చేసి టేస్ట్ చూడండి, తప్పకుండా నచ్చుతుంది. అలాగే ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయటం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా బెల్ ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తాయి. ఈ కర్రీని నేను ఇక్కడ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటున్నాను. వేడివేడి రైస్తో కానీ చపాతీతో కానీ ట్రై చేయొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ వచ్చేసి. Thank you for watching friends. Keep smiling. Take care. Bye.